BRS MLA Padi Kaushik Reddy మరో వివాదంలో చిక్కుకున్నారు. ఓ ఎస్ఐ విధులకు ఆటంకం కలిగించారని ఆయనపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఉదయం ఆయన ఇంటికి వెళ్లారు. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
మీరున్నారు, నేను వచ్చాక మోడైంది. రెండోది, ఒక్క నిమిషం, నేను నీకు రూల్ చూపించాలి ఇప్పుడు. నీకు రూల్ చూపించాలా?
అరే వచ్చినాక పోతుండ్రు. సిఐ 5 నిమిషాల ముందు, ఏసీపీ 5 నిమిషాల ముందు పోతాడు, మీరు వచ్చినాక పోతారు.
అరే సాగర్, ఒక్క నిమిషం,
ఇదే
రూల్ బుక్ చెప్పి,
అరే 5 నిమిషాలలో ఏసీపీ పోతాడు, వచ్చినాక సిఐ పోతాడు.
రూల్ కాపీ. ఎమ్మెల్యే వస్తే it is your duty to receive him and receive properly. This is, I'm talking about the act. This is the act of assembly. If MLA is coming to assembly, excuse me SI గారు, ఎక్స్క్యూజ్ మీ, నువ్వు లేకపోతే కానీ నువ్వు ఉన్నావు, నువ్వు లేకపోతే కాదు, మీరున్నారు,
inspector గారు లేకపోతే
అరే వచ్చినాక
మీరున్నారు, నేను వచ్చాక మోడైంది. రెండోది, ఒక్క నిమిషం, నేను నీకు రూల్ చూపించాలి ఇప్పుడు. నీకు రూల్ చూపించాలా?
అరే వచ్చినాక పోతుండ్రు. సిఐ 5 నిమిషాల ముందు, ఏసీపీ 5 నిమిషాల ముందు పోతాడు, మీరు వచ్చినాక పోతారు.
అరే సాగర్, ఒక్క నిమిషం,
ఇదే
రూల్ బుక్ చెప్పి.
ఈ కేసు నేపథ్యంలో కౌశిక్ రెడ్డిని అరెస్టు చేస్తారనే ప్రచారం సాగుతోంది. అందుకే ఆయన ఇంటి ముందు పోలీసులు భారీగా మోహరించారు. ఉదయాన్నే పెద్ద సంఖ్యలో పోలీసులు కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ అందిస్తారు. చెప్పండి సవీన్.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే padi kaushik reddy ఇంటి వద్ద పెద్ద ఎత్తున పోలీసులు మోహరించడంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. నిన్న బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కు padi kaushik reddy BRS party నేతలతో కలిసి వెళ్లారు. ప్రధానంగా మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, దీనిపైన విచారణ చేపట్టాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన, ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డి పైన కేసు నమోదు చేయాలంటూ కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. అందులో భాగంగానే మధ్యాహ్నం 3 గంటలకు వస్తానని చెప్పి బంజారాహిల్స్ ఏసీపీకి చెప్పాను. కానీ నేను వెళ్ళిన సమయానికి ఏసీపీ అందుబాటులో లేరు. సిఐ కూడా నేను వస్తున్నానని తెలుసుకొని బయటకు వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. దీంతో సిఐను అడ్డుకొని బీఆర్ఎస్ పార్టీ నేతలు వాగ్వాదానికి దిగారు. దీంతో సిఐ లోపలికి వచ్చి బీఆర్ఎస్ పార్టీ నేతలతో వాగ్వాదం పడటమే కాకుండా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇచ్చినటువంటి ఫిర్యాదును స్వీకరించారు. దీంతో విధుల్లో ఉన్నటువంటి పోలీసు అధికారుల డ్యూటీకి, అంటే వారి అధికారాలకి భంగం కలిగిస్తూ వారిపై దౌర్జన్యానికి పాల్పడ్డారంటూ నిన్న సాయంత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం పెద్ద ఎత్తున పోలీసులు padi kaushik reddy ఇంటికి చేరుకోవడంతో కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేస్తారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అలర్ట్ అయింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాజీ మంత్రి హరీష్ రావు కొద్దిసేపట్లో పాడి కౌశిక్ రెడ్డికి ఇంటికి వెళ్లబోతున్నారు. ఆ padi kaushik reddy ఇంటి వద్ద ఎందుకు పోలీసులు ఉన్నారు, ఏం జరుగుతుంది అనేది హరీష్ రావు తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా padi kaushik reddy పోలీసు అధికారుల విధులకు ఆటంకం కలిగించారన్న నెపంతో కేసు నమోదైంది కాబట్టి పోలీసులు అరెస్ట్ చేస్తారనే ప్రచారం జరుగుతుంది. దీన్ని ఇప్పటి వరకు పోలీసు వర్గాలు అధికారికంగా ధృవీకరించినప్పటికీ పోలీసులు పెద్ద సంఖ్యలో padi kaushik reddy ఇంటి వద్ద ఉండడంతో పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేస్తారనే ప్రచారం మాత్రం జరుగుతుంది. గతంలో నేను ఒక ప్రైవేట్ ఫంక్షన్ కు వెళ్ళినప్పుడు పోలీసులు నన్ను డ్రగ్స్ కేసులో ఇరికించే ప్రయత్నం చేశారు. అప్పుడే నా ఫోన్ ట్యాప్ అవుతుందని ఆరోపణ చేశాను. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాజీ మంత్రి హరీష్ రావుపై చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో నేను రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డిపై ఫిర్యాదు ఇస్తున్నాను. మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అందరి ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితతో పాటు సంతోష్ రావు ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయంటూ padi kaushik reddy నిన్న ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో జరిగిన ఘటన ఆధారంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేస్తారన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉన్నాయని చెప్పుకోవచ్చు.
Right, thank you Saveen.
Sir, మన బంజారాహిల్స్ SI sir.